Hi, hello, welcome to Raj media. నేను మీ సుమ. సో ప్రెజెంట్ అయితే నేను విజయవాడలోని ఇక్కడ మహాలక్ష్మి రైతు నర్సరీ అనే నర్సరీ దగ్గర అయితే నేనున్నాను. మనం చాలా చాలా బిజీ బిజీ లైఫ్లో చిన్న చిన్న ఆనందాల్ని కోల్పోతున్నాము అని అయితే అనిపిస్తుంది. ఎందుకంటే పొద్దున్న లేస్తే మన వర్క్స్ అని అన్నీ చాలా బిజీ లైఫ్, ప్రతి ఒక్కరికి లైఫ్ చాలా బిజీగా ఉంటుంది. సో ఈ వీకెండ్ అయితే నేను ఒక నర్సరీకి ప్లాన్ చేశాను. కొంచెం ఆహ్లాదంగా కొంచెం ఆనందంగా స్పెండ్ చేయడానికి నేను ఈ నర్సరీని అయితే చూస్ చేసుకున్నాను. సో వీకెండ్స్ ఎలాగో ప్రతి ఒక్కరు కూడా మాల్స్కి వెళ్తూ ఉంటారు, రెస్టారెంట్స్కి వెళ్తూ ఉంటారు. బట్ నర్సరీకి కూడా ఒకసారి అయితే ప్లాన్ చేసుకోండి, చాలా బాగుంటుంది. పాజిటివ్ వైబ్స్ ఉంటాయి. పిల్లల్ని తీసుకొని ఎంచక్కా కూడా ఇక్కడికి వచ్చి మంచిగా ఎంజాయ్ చేయొచ్చు. ఎందుకంటే నర్సరీలో మనకి చాలా డిఫరెంట్ టైప్స్ ఆఫ్ plants ఉంటాయి. ప్రతి ఒక్కరు కూడా ఇంట్రెస్ట్ ఉంటుంది గార్డెనింగ్ చేయాలని ఇంట్లో. ఎందుకంటే పల్లెటూరులో అంటే మనం ఎప్పుడూ చూస్తూనే ఉంటాము, ఎక్కడ చూసినా పచ్చదనం ఉంటుంది. సిటీస్లో కొంచెం కష్టంగా ఉంటుంది. సో అలాంటి వాళ్ళు పైన టెర్రస్ గార్డెనింగ్ చేస్తూ ఉంటారు. వాళ్ళు కొంతమందికి ఇంట్రెస్ట్గా ఉంటుంది చేయడానికి. సో నర్సరీకి వస్తే మనకి చాలా టైప్స్ ఆఫ్ plants అనేవి కనిపిస్తూ ఉంటాయి. ఆయుర్వేదిక్ plants ఉన్నాయి, అలాగే కొన్ని కొన్ని ఫ్లవర్ plants ఉన్నాయి, ఫ్రూట్స్ plants ఉన్నాయి, వెజిటేబుల్ plants ఉన్నాయి, షో plants ఉన్నాయి. ఇంకా కొన్ని కొన్ని ఎడారీస్లో మన ఎడారిలో కనిపించే చిన్న చిన్న షో షోకేస్లో పెట్టుకోవడానికి plants ఉంటాయి. అలాగే పిల్లలకి మనం కూడా ఇది ఏమేం plants అని చూపించడానికి కూడా బాగుంటుంది. వాళ్ళని కూడా ఎంచక్కా తీసుకొచ్చి ఎంజాయ్ చేయండి వీకెండ్ అయితే. సో ఈ వీకెండ్ నేను ఇవన్నీ కూడా మీకు ఇంట్రడ్యూస్ చేయడానికి నేను విజయవాడలో ఉన్న మహాలక్ష్మి రైతు నర్సరీ దగ్గరికి అయితే వచ్చాను. సో ఇక్కడ అడిగి తెలుసుకుందాం అసలు వీళ్ళ దగ్గర ఎటువంటి plants ఉన్నాయి, స్పెషల్ plants ఏంటి, ఎక్కడి నుంచి కాస్ట్ ఎక్కడి వరకు ఉన్నాయి. హాయ్ సుగుణశ్రీ గారు.
హాయ్ అండి.
ఓకే, ఎలా ఉన్నారు?
బాగున్నాను మేడం.
ఎక్కడైనా మీది విజయవాడేనా?
ఆ, ఇక్కడే మేడం.
ఓకే, మీ మహాలక్ష్మి రైతు నర్సరీలో స్పెషల్ ప్లాంట్ అంటే మీరు ఏం చెప్తారు?
ఎక్కువ ఇండోర్ చెప్తాం మేడం.
ఇండోర్ plants. ఇండోర్లో ఏమేమి ఉన్నాయి?
ఎక్కువ ఎయిర్ ప్యూరిఫై చేసే జీజీ ప్లాంట్ ఉంది.
ఓకే, ఇంకా ఇంకేమి ఉన్నాయి?
ఇంకా కొన్ని కలర్ క్రోటన్స్ అలా ఉన్నాయి అన్నమాట.
ఓకే, మోస్ట్లీ ఏవి ఎక్కువగా కస్టమర్స్ తీసుకుంటారు మీ దగ్గర?
అంటే ఎక్కువ ఎయిర్ ప్యూరిఫై చేసే తీసుకెళ్తా ఉంటారు ఇండోర్ వాడు.
తీసుకుంటూ ఉంటారు ఇండోర్ వాటికైనా? ఓకే, అవుట్డోర్లో ఎయిర్ ప్యూరిఫై అలా స్పెషల్ ఏం లేవా?
ఆహా, అలా లేదు మేడం.
అలా ఏం లేవు. సో ఎక్కడ నుంచి కాస్ట్ మీద ఎక్కడ నుంచి ఎక్కడి వరకు మాక్సిమం ఉన్నాయి?
ఇండోర్లో అయితే వన్ ఫిఫ్టీ నుంచి స్టార్టింగ్, అవుట్డోర్ నుంచి ఫార్టీ రూపీస్ నుంచి ఫిఫ్టీ అలా స్టార్టింగ్ ఉంటాయి అన్నమాట.
ఓకే, ఫార్టీ రూపీస్ నుంచే. ఓకే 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 మోస్ట్లీ ఏవి ఎక్కువగా తీసుకెళ్తూ ఉంటారు?
సరే మేడం. ఎక్కువ medicinal plant, crotons varieties తీసుకెళ్తూ ఉంటారు.
Medicinal plants. Okay okay మెడిసినల్లో ఏమేమి ఉన్నాయి?
మెడిసినల్లో తులసి మొక్క ఒకటి ఉంది, ఇన్సులిన్ ప్లాంట్ ఒకటి.
ఓకే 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 ఇంకా శంకు పువ్వులు అంటారు సమ్, అవి కూడా చాలా డిఫరెంట్ టైప్స్ అవి కూడా ఉన్నాయి మీ దగ్గర.
ఆ, ఉన్నాయి మేడం.
ఇక్కడ చూసుకుంటే చాలా డిఫరెంట్గా ఉన్నాయి మీ నర్సరీలో చూసుకుంటే. ఇవన్నీ ఎడారిలో కనిపిస్తూ ఉంటాయి మనకి.
అవును మేడం, సక్లెన్స్ వెరైటీ.
సో ఇవి స్పెషాలిటీ మీకు ఏమైనా ఐడియా ఉందా? కొన్ని కొన్ని.
కొన్ని మొక్కలు plants బాగుంటాయి మేడం, చూడడానికి అందంగా అనిపిస్తూ ఉంటే ఎయిర్ ప్యూరిఫై చేస్తాయి అన్నమాట ఎక్కువగా.
ఓకే ఓకే ఇవి కూడా.
సో వీటికి వీటికి సాయిల్ ఎలా ఉంటుంది?
అంటే ఎక్కువ కోకోపీట్‌లో పెడతాం. కొబ్బరి పీచులో.
ఓకే ఓకే సో మళ్ళీ మనం మార్చుకోవాల్సిన పని ఏం లేదా, అదే సాయిల్ యూజ్ చేయొచ్చు.
అహా! లేదు. స్లో గ్రోత్ అన్నమాట.
ఓకే ఓకే సో వాటర్ కూడా ఎక్కువ మనం పెట్టాల్సిన ఇవన్నీ ఇండోర్ వాటికి బాగుంటాయి ఇవి షోకేస్ లో కానీ.
ఆహా! పది డేస్‌కి ఒకసారి అలా పోస్తాం. అవును మేడం.
సో ఇవి ఎంత కాస్ట్ ఉంటాయి మీ దగ్గర?
రెండు వందలు నుంచి నూట యాభై నుంచి స్టార్టింగ్ అలా ఉన్నాయి మేడం.
ఓకే,
శీలం అంటారు దీని పేరు. ఇండోర్‌లో కొంచెం ఒక ఐదు ఫీట్ పెరిగిద్ది. ఎయిర్ ప్యూరిఫై చేస్తది.
ఓన్లీ ఇండోర్ ప్లాంట్ ఇది.
Indoor plant. అవును.
ఎంత దీని కాస్ట్ ఎంత?
పదిహేను వందలు దాకా పడుతుంది.
ఓకే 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 ఇవేం plants?
ఇవి షేప్‌లు అలా వస్తాయి మేడం.
ఓకే, మీరు ఇలా తీగలు పెట్టారు కదా మధ్యలో, అందువలన అంతే కదా?
ఆ! అవును మేడం. ఆ తీగల వల్ల అలా షేప్ వస్తదనమాట.
ఇది అవుట్డోర్ ప్లాంటే కదా?
ఆ! అవుట్‌డోరే.
ఇదెంత కాస్ట్ మీ దగ్గర?
పదివేలు దాకా పడుతుంది.
పదివేలు.
హ్మ్.
ఓకే. సో ఇంకా బోన్సాయి మొక్కలు ఉన్నాయి మీ దగ్గర. ఇదేంటో హంసలాగా ఉంది.
ఆ!
అవునా?
హ్మ్.
ఓకే, ఇది అవుట్డోర్ ప్లాంటే.
Outdoor plant.
Okay, flowers కానీ ఏమి ఉండవు, జస్ట్ డెకరేషన్ లాగా.
ఆ! షోక్ అనమాట.
ఓకే, ఇది మీరు డిజైన్ చేశారా ఇలా తీగలు పెట్టేసి?
ఆ! అవును మేడం. సారు డిజైన్ చేపిచ్చి తీసుకొచ్చారు.
మరి ఇది హైట్ పెరుగుతుందా?
ఆ! ఎక్కువ హైట్ పెరగదు. ఓన్లీ కటింగ్ చేపిస్తా ఉంటాం.
జస్ట్ ఇంతే. Okay okay
Bonsai ficus madam.
Okay ఏంటి దీని స్పెషల్ ఏంటి? బోన్సాయి అంటే చాలా మంది లైక్ చేస్తూ ఉంటారు, అసలు ఎందుకని?
అంటే ఇది ఎక్కువ హైట్ పెరగదు. అలా ట్రిమ్మింగ్ చేస్తారు అందువల్ల.
ఓకే ఓకే
షేపులు బావుంటాయి అనమాట. అందువల్ల ఆ షేప్ బట్టి తీసుకెళ్తారు.
అచ్చా అచ్చా ఓకే, చూడ్డానికి లుకింగ్ బాగుంటుందనా?
ఆ! అందంగా కనిపిస్తాం.
ఓకే, ఇప్పుడు ఈ సపరేట్ మీరు తయారు చేసిన పింగాణియా లేదంటే మట్టి పాత్రలా?
పింగాణియే మేడం.
పింగాణి మీకు వస్తాయి, ఇక్కడికి వస్తాయి.
పింగాణి పాట్సే. ఆ! తెప్పిస్తారు సార్.
ఇవి సపరేట్ కొనుక్కోవాలి, ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు తీసుకుంటారు అంతేనా?
అవునండి. అవును మేడం.
ఓకే, ఇవి కూడా చిన్న సైజెస్ ని బట్టి పెద్ద పెద్ద కాస్ట్ అంతేనా?
అవును. అంటే ప్లాంట్ మనం సెట్ చేసుకునే దాన్ని బట్టి సైజెస్ ఉన్నాయి.
ఓకే, సో ఇక్కడ చూస్తే అన్ని కూడా మీకు పింగాణి పాత్రలు కనిపిస్తున్నాయి. చాలా టైప్స్ డిఫరెంట్ డిఫరెంట్ గా ఉన్నాయి. మీరు చూస్తే ఇక్కడ బుద్ధ స్టాచ్యూతో ఉన్నాయి. చాలా మంది ఇవి ఎక్కువగా ప్రిఫర్ చేస్తూ ఉంటారు ఇంట్లో, చూడ్డానికి కూడా చాలా ప్రొఫెషనల్ గా భలే ఉంటుంది. ఇవన్నీ అవుట్డోర్ యూస్ చేయొచ్చు, ఇండోర్ కూడా యూస్ చేయొచ్చు. మీరు సైజెస్ ని బట్టి మీకు ఇక్కడ కాస్ట్ ఉంటుంది. వన్ ఫిఫ్టీ నుంచి టూ హండ్రెడ్ నుంచి అబౌవ్ చాలా కాస్ట్ వరకు ఉంటుంది. అక్కడ వరకు అక్కడ చూస్తే మీకు ఇక్కడ తులసి మొక్కలు పెట్టుకోవడానికి కూడా ఉన్నాయి ఇక్కడ. ఇవన్నీ కూడా చాలా చూడ్డానికి మాత్రం చాలా కల్చరల్ గా అనిపిస్తాయి. మీ అన్ని చూస్తే మాత్రం ఇంట్లో పెట్టుకుంటే చాలా బాగుంటుంది. ఇవి చూడండి హంసలాగా, ఇది కూడా చూడ్డానికి చాలా బాగుంది. ప్లాంట్ పెడితే ఇంట్లో అదిరిపోద్ది. ఇక్కడ చూస్తే అన్ని కూడా మనకి షోకేస్ పెట్టుకోవడం అంటే షో plants అయితే మనకి కనిపిస్తున్నాయి అన్ని కూడా. మోస్ట్లీ చాలా టైప్స్ ఉన్నాయి. కొన్ని కొన్ని ఏమో కలర్స్ చూసారు కదా, ఈ కలర్ డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్ ఉన్నాయి. ఇవన్నీ అవుట్డోర్ లో పెట్టుకోవచ్చు, మనం ఇండోర్ లో కూడా పెట్టుకోవచ్చు. అవుట్డోర్ అయితే కొంచెం పెద్దగా మనకి పెరుగుతూ ఉంటాయి, ఇండోర్ లో అయితే చిన్నగా ఉండిపోతాయి. అలానే కొంచెం బుష్ గా ఉండి బాగున్నాయి ఇవి కూడా చూడ్డానికి లుక్ కొంచెం డిఫరెంట్ గా ఉన్నాయి వాటితో కంపేర్ చేస్తే. ఇక్కడ చూస్తే కలబంద, అలోవెరా, ప్రతి ఒక్కరింట్లో ఈ మెడిసినల్ ప్లాంట్ ఉంటుంది. చాలా చాలా యూజెస్ అయితే ఉన్నాయి. చాలా సైంటిఫికల్ గా కలబంద మన ఫేస్ కి కానీ హెల్త్ కి కానీ ఉమెన్స్ కి అయితే చాలా జ్యూస్ చేసుకున్న హల్వా చేసుకోవచ్చు. చాలా డిఫరెంట్ గా ఉంటాయి కలబంద, అలోవెరా.
ఎక్కువగా ఉమెన్స్కి యూజ్ అవుతుంది, హెయిర్కైనా స్కిన్కి అయినా. ఇది ఒక డిఫరెంట్ అనుకుంటా, బాగుంది ఇది కూడా షో ప్లాంట్. దీని ఆకైతే చాలా థిక్గా ఉంది. సో సమ్మర్ అనగానే మనకి గుర్తొచ్చే ఫ్రూట్ ఏదన్నా ఉంది అంటే మ్యాంగో. మ్యాంగో ప్రతి ఒక్కరు కూడా లైక్ చేస్తూ ఉంటారు. కానీ మనం బాధపడేది ఏంటంటే ఓన్లీ సమ్మర్లోనే మ్యాంగో ఉంటుందని ఫీల్ అవుతాం. బట్ ఇక్కడ రైతు నర్సరీలో అయితే మహాలక్ష్మి రైతు నర్సరీలో మూడు కాపులు కాస్తాయి అంటే ఈ మ్యాంగో ట్రీ. చూస్తే ఇప్పుడు పూత కూడా కనిపిస్తుంది మీకు. అండ్ చిన్న చిన్న పిందెలు కూడా, మ్యా మామిడి పిందెలు కూడా మీకు కనిపిస్తున్నాయి. ఇది వచ్చేసేసి ఏ సీజన్ అయినా, రైనీ సీజన్ అయినా, వింటర్ సీజన్ అయినా, సమ్మర్ సీజన్ అయినా మూడు కాపులు అనేది కాస్తుందంట ఈ మామిడికాయ. సో హైట్ కూడా చాలా పెరుగుతుందా? హైట్ కూడా మోస్ట్లీ ఫైవ్ ఫీట్స్ అనేది పెరుగుతూ ఉంది. సో మనం ఏ సీజన్ అయినా మంచిగా ఎంజాయ్ చేయొచ్చు మ్యాంగోని అయితే. ఓన్లీ సమ్మర్ అనే కాకుండా ఏ సీజన్ అయితే ఎంచక్కా తినేయొచ్చు ఈ ప్లాంట్ అయితే. నాకు ఈ ప్లాంట్ బాగా నచ్చింది చెప్పాలి అంటే, ఎందుకంటే త్రీ సీజన్స్ అంటే మామూలు విషయం కాదు. సో ఇది ఒకటి స్పెషల్ ప్లాంట్ అని చెప్పొచ్చు. ఇక్కడ మామూలుగా ఇండోర్ లో మనం చూస్తూ ఉంటే సన్లైట్ ఉండదు, పెద్దగా వాటర్ కూడా యూజ్ అవ్వవు కదా ఇండోర్ plants కి. సో ఎటువంటి ఎరువులు యూజ్ చేస్తారు?
అవును. ఎక్కువ వర్మీ కంపోస్ట్ వేస్తాం.
ఓకే, అవి కాస్ట్ ఎలా ఉంటాయి అంటే సపరేట్ పర్చేస్ చేయాలా వాటికి?
వర్మీ కంపోస్ట్, వేపపిండి. ఆ! అవును మేడం.
వాటికి ఎలా cost?
KG thirty rupees అలా ఉంటది.
Okay okay okay. So ఎప్పుడెప్పుడు వేయాలి అవి?
ఆ! పదిహేను రోజులకి ఒకసారి వేస్తా ఉంటాం.
ఓకే, ఇప్పుడు వేరే వాళ్ళు తీసుకెళ్ళినా కానీ అవి పర్చేస్ చేయాల్సిందే కంపల్సరీగా.
అవును. కంపల్సరీ.
ఇండోర్కి అవుట్డోర్కి సపరేట్గా ఉంటాయి ఎరువులు.
ఆ! సెపరేట్ వేస్తా ఉన్నాను.
ఓకే ఓకే. మనం ఇంటీరియర్ డిజైనింగ్ కోసం కొన్ని కొన్ని ప్లాస్టిక్ plants అనేవి చూస్తూ ఉంటాము ప్రతి ఒక్కరి ఇంట్లో. కానీ కానీ ఎంతైనా ఒక న్యాచురల్ ప్లాంట్ ఉంటే దాని యూనిక్నెస్ వేరు, దాని బ్యూటీనెస్ వేరు. సో ఇలాంటి న్యాచురల్ plants కోసం మాత్రం నర్సరీ కంపల్సరీగా విజిట్ చేయాలి. పిల్లలతో రండి, ఎంచక్కా కూడా ఏమేమి ఉన్నాయి, కొత్త కొత్తవి ఏమి ఉన్నాయి, మనం ఏది నచ్చితే అది మంచిగా చూస్ చేసుకొని తీసుకువెళ్ళొచ్చు. ఇక్కడ చాలా తక్కువ ప్రైస్ నుంచి అయితే ఉన్నాయి, మంచి తక్కువ ప్రైస్ నుంచి హై కాస్ట్లీ వరకు ఉన్నాయి. సో మనకి ఏం నచ్చితే అది చూస్ చేసుకొని మంచిగా ఇంట్లో ప్లాన్ చేసుకుంటే బాగుంటుంది. సో ఎంతైనా న్యాచురాలిటీ అనేది చాలా బాగుంటుంది కాబట్టి ప్లాస్టిక్ బదులు ఇవి మంచిగా చక్కగా యూస్ చేసుకోవచ్చు.